పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం మర్చిపోలేని మధురానుభూతి జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ ఆనాటి తరగతి గదిలో విద్యార్థిని విద్యార్థులుగా తారతమ్యం లేకుండా బాల్యంలో విద్యను అభ్యసిస్తూ గడిపిన పదిహేను సంవత్సరాల తర్వాత మధుర జ్ఞాపకాలు పదిలంగా స్నేహితులతో జరుపుకున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పది Kondamallepally Z P H S high school B section S S C batch పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనాటి ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ నేడు విద్యార్థులు వివిధ రంగాల్లో స్థిరపడి పిల్ల పాపలతో సుఖ జీవితం గడుపుతూ గొప్పవారు కావడం తమకెంతో సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. పాఠశాలలో విద్యా బోధన చేయడం సంతృప్తినిచ్చిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల్ని శాల్వా పూలమాలలతో సన్మానించి జ్ఞాపికను అందించారు. నిర్వాహకులు మాట్లాడుతూ ఉపాధ్యాయుల బోధన తమ జీవితాల్ని మార్చిందని, ఉపాధ్యాయుల్ని ఎన్నటికీ మర్చిపోలేని తమ చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ అపురూప సమ్మేళనం ద్వారా గ్రూప్ విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి అవసరాలు ఏర్పడినా ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకునే విధంగా ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పల్లా వెంకటరెడ్డి, జగపతిరావు, దామెర మురళి, వేమారెడ్డి, కర్ణాటి వెంకటేశ్వర్లు, వనం చంద్రమౌళి, నక్కా వెంకట్, నారాయణ, పాండరయ్య, జయరాం, పెద్దన్న, నరసింగరావు, బాలరెడ్డి, బక్కయ్య, ఏడుకొండలు, ఈదయ్య, ఎన్ వెంకటేశ్వర్లు, చంద్రయ్య, ఆర్గనైజర్ గెంటల రమేష్, రవి, వెంకటేష్, బావన్ల సాయికుమార్, యూనిస్, ప్రవీణ్, భూతరాజు, రమేష్, హనుమ, సర్దార్, కోట్ల వినోద్, పసుకుల ప్రవీణ్, రామంజమ్మ, రాణి, కళావతి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తక్కువ ఉన్నందువలన ఎవరికైతే మాట్లాడాలనే ఆసక్తి ఉందో వాళ్ళు దయచేసి రాగలరు. ఓకే, ఎందుకంటే ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాను, మమ్మల్ని పిలవట్లేరు అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే సార్ వాళ్ళకి ఇప్పుడు నాలుగు గంటలే వెళ్ళే కార్యక్రమం ఉంది కాబట్టి. సో ఎవరికైనా ఇంకా నేను మాట్లాడాలి, నేను చెప్పాలి అనుకునే వాళ్ళు, స్కూల్ విషయంలో నేను మాట్లాడలేకపోయాను, స్కూల్ టైంలో నాకు ఆ ఛాయిస్ రాలేదు, కనీసం ఈ స్థా అంటే ఈ స్టేజ్ మీద మాట్లాడే అవకాశం వచ్చింది అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి స్టేజ్ మీదకి వచ్చి అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఆ అమర్ సింగ్ని అందరు సజెస్ట్ చేస్తున్నారు, మరి అలాంటి అమూల్యమైన సందేశం ఏదో మేము కూడా వినాలి. కాబట్టి అమర్ సింగ్ తప్పకుండా ఈ స్టేజ్ దగ్గరికి వచ్చి అమూల్య సరే అక్కడి నుంచి ఎక్కడి నుంచి అయినా పర్లేదు రావాలి.
ఫ్రెండ్స్, ఇందులో చెప్పాల్సింది నా పేరు ఆంబోత్ అమర్ సింగ్. మన వేమారెడ్డి సార్ పిలుచుకునేది ఆంబోతు అమర్ సింగ్. సార్, ఇప్పటికి కాదు ఎప్పటికి కాదు, నా జ్ఞాపకాల్లో మీరందరూ ఉంటారు. నేను ఎలా ఉన్నానో, ఏది ఏం చేస్తున్నానో ప్రజెంట్ డే కాదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ అడుగుజాడల్లోనే, మీరు చెప్పిన దాంట్లోనే ముందుకెళ్తాను.
స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. ఒక్కసారి చప్పట్లతోటి తనకు స్వాగతం పలుకుతూ తను చెప్పే మాటలను శ్రద్ధగా వినండి.
నా పేరు కళావతి. నా పేరు ఆఫీస్ విషయం మీ అందరికీ తెలిసిందే కదా. చిలకమర్రి చిలకమర్రి మాది.
పాదాభివందనాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను నైన్త్ క్లాస్లో జాయిన్ అయినా sir, Z P H S Kondamallepally, ninth tenth complete. నేను వచ్చేసి హైదరాబాద్లో హైటెక్ సిటీ సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రైవేట్ ట్యాక్సీ నడుపుతున్నా సార్, సపోర్ట్ క్యాబ్ నడుపుతున్నాను. నాకు ఫోర్ సీటర్ కార్ ఉంది. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం ఉన్నా చెప్పండి, క్యాజువల్గా చెప్తున్నాను. ప్రజెంట్ ప్రజెంట్ మా నాన్నగారు చనిపోయారు సార్. కొంచెం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి విలేజ్లో ఉంటున్నాను. Okay, thank you sir.
Thank you. అయిపోయింది. మా ఆయన వైన్స్ కౌంటర్ చేస్తారు, ఇద్దరు పాపలు, అంతే సరిపోతుంది. Thank you. Miryalaguda sir.
చేసిన టీచర్సే, అందులో సగం మంది నా గురువుల ఏజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పాదాభివందనం. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో ఒక ఇద్దరు సార్లు మాత్రమే నాతో పనిచేయలేదు, నేను వాళ్ళతో కొలీగ్స్ కాదు. మేము వెళ్ళిపోయిన తర్వాత వచ్చారు సార్ వాళ్ళు, ఇదే సారు, తర్వాత పెద్దన సారు, వేమారెడ్డి సారు, ముగ్గురు మాత్రం, తర్వాత జగపతిరావు సార్. మేము ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మీకు మధ్యలోనే వెళ్ళిపోయినా అనుకుంటున్నాను నేను.
ఇలా పోలీసు వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, మెడికల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఒక పొలిటీషియన్ ఉన్నాడు, ఒక ఆయన రాజకీయం రాజకీయం ఉన్న పొలిటీషియన్ ఉన్నాడు, పొలిటీషియన్ ఉన్నాడు. తర్వాత కొంతమంది మరి ఇంజనీర్లు ఇంజనీర్లే కాక సామాజిక కార్యకర్తల పేరు చెప్తున్నారు ఇక్కడ. మీరు అమ్మలు, మీరందరూ అమ్మలైనరు. అప్పుడు చిన్న అమ్మలు ఉండే పెద్ద అమ్మలు అయిపోయినారు. నిజంగా ఎంత సంతోషం అవుతుందంటే నాకు, పుడితే పుట్టినాక చేస్తే ఉద్యోగం పంతులు నౌకరే చేయాలి అని ఇలా అనిపిస్తుంది. ఎందుకంటే టీచర్ వృత్తి ఎంత గొప్పదో ఇవాళ తెలుస్తూ ఉంది. నేను దాదాపు నాకు ప్రతి సంవత్సరం ఒకటి రెండు ఈ పూర్వ విద్యా సమ్మేళనాలు ఇక్కడ కానీ, గర్ల్స్ హై స్కూల్ దేవరకొండ కానీ, బాయ్స్ హై స్కూల్ కానీ, నాంపల్లి కానీ, పిఎఫ్ఎల్ కానీ, అందరూ నేను పనిచేసిన కాడ ప్రతి దగ్గర జరుగుతాయి. కానీ మల్లెపల్లిలో బాగా జరుగుతాయి. అందుకే ఏమంటున్నంటే ఒక ఉపాధ్యాయుని వృత్తి ఎంత గొప్పదో ఇప్పుడు దీని ద్వారా తెలుస్తుంది. కాబట్టి నేను రమేష్, రవి, దీంట్లో మీరు చేసిన కృషి, మీ కమిటీ ఎవరున్నారో దీనికి సహకరించిన అమ్మ మీరు అందరు పూర్వ మహిళా విద్యార్థులు ఉన్నారు. మీ అందరికీ నేను ఒక్కసారి పేరు పేరున మీకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే చెప్పనా, ఈ సమ్మేళనాలకు వస్తూ ఉంటే, నేను వస్తూ ఉంటే నాకేమనిపిస్తుందో తెలుసా, నాకు ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు, ఇంకొక ఐదేళ్ళు బతికే బాగుండురా బాబు బాబు అనుకుంటున్నాను.
రోజు ప్రార్థన చేస్తాను, ఆయన కొన్నాళ్ళు బతికి ఎంత బాగా ఎలాంటి కార్య కార్యక్రమాలు చూడండి. ఏ కలెక్టర్కు దొరకవు ఇట్లాంటివి, కలెక్టర్కి రావు, ఎస్పీలకు రావు, మంచి మంచి జడ్జి మేజిస్ట్రేట్లకు రావు. ఈ వృత్తి ఉపాధ్యాయులకే ఇలాంటి కార్యక్రమాలు సమ్మేళనాలు జరుగుతాయి. నిజంగా చాలా ఫెంటాస్టిక్ పోస్ట్ ఇది, ఎవరు కనిపెట్టినారేమో. అందుకే రాధాకృష్ణన్ ఆయన ఎప్పుడు మేము మర్చిపోను. కాబట్టి ఇక మిగతా విషయాలలో మీ నేను పనిచేసినప్పుడు సమస్యలు చెప్పాలంటే చాలా సంఘటనలు ఉన్నాయి.
కృతజ్ఞత తెలుపుతున్నాను. ముఖ్యంగా రవి, రమేష్ నాకు ఇద్దరు ఫోన్లో రోజు టచ్లో ఈ మధ్యకాలంలో. వారితో పాటు అందరికి కూడా ఒకసారి కృతజ్ఞత తెలుపుతున్నాను. మంచి మల్లెపల్లి స్కూల్ అంటే అది నేను గర్వంగా ఫీల్ అవుతాను. అక్కడ పనిచేసినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఎప్పుడైనా హైదరాబాద్లో ఎవరైనా చెప్తే ఎక్కడ రిటైర్ అయినా అంటే నేను మల్లెపల్లి స్కూల్ అంటే, మల్లెపల్లి స్కూల్ అంటే వాళ్ళకి మల్లెపల్లి అనేది చిన్న గ్రామం అనుకుంటారు. నేను చెప్పాను, డిస్ట్రిక్ట్లో కాదు స్టేట్లో కూడా ఎక్కువ స్ట్రెంత్ ఉన్న స్కూలు కొండమల్లేపల్లి, చాలా పెద్ద స్కూల్. నేను అక్కడ చేసినందుకు చాలా గర్విస్తున్నాను.
స్కూల్కు జర తక్కువ రావడం జరిగింది. మీ పరిచయాలు పదిహేను రోజుల క్రితమే రవి ఫోన్ చేసిండు, సార్ ఇట్లా రెండు వేల తొమ్మిది పది టెన్త్ బి సెక్షన్ సార్, మేము పూర్వ విద్యార్థుల సమ్మేళనం కలవాలనుకుంటున్నాం సార్. అంటే పోయిన రెండు నెలల క్రితమే రెండు వేల తొమ్మిది పది సంవత్సరానికి సంబంధించినటువంటి సి సెక్షన్ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.